ఇసుక మాఫియానే తనుగుల చెక్ డ్యాంను పేల్చివేసిందని మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నారు. karimnagar లోని కలెక్టరేట్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతిని కలిసి వినతి పత్రం అందజేశారు. కూల్చివేత ఘటనపై నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ చెక్ డ్యాంను ఇసుక మాఫియాకు చెందిన కొందరు పేల్చివేశారని ఆరోపించారు. మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో చెక్ డ్యాంను పరిశీలించామని చెప్పారు. ప్రమాదవశాత్తు జరిగిన ఘటన కాదని ఎవరో కావాలని పేల్చినట్లు ఉందన్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వదిలేశారని ఆరోపించారు. అదేవిధంగా ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టును బహిర్గతం చేయాలని కోరారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఎమ్మెల్యేల బృందంతో కలిసి త్వరలోనే రాష్ట్ర డీజీపీకి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. చెక్ డ్యాంలనేవి రాష్ట్ర, దేశ సంపదలని, వీటిని ధ్వంసం చేస్తే అతిపెద్ద నేరంగా పరిగణించి బాధ్యులను కఠినంగా శిక్షించాలన్నారు. చెక్ డ్యాం నిర్మాణం నాణ్యత లేదంటూ చేస్తున్న ఆరోపణలను ఖండిస్తున్నామని చెప్పారు. ఇసుక మాఫియా పేలుళ్లకు పాల్పడుతుందని ఆరోపించారు. చెక్ డ్యాం పేలుళ్ల వీడియోలను కాంగ్రెస్ తనకు పంపారని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తెలిపారు. పేలుడు ఘటనకు సంబంధించిన బాధ్యులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవీ రామకృష్ణ, నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కలెక్టర్ గారిని బీఆర్ఎస్ పార్టీ karimnagar జిల్లా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక డెలిగేషన్ కూడా పోయి రిప్రజెంటేషన్ జరిగింది. మా రిప్రజెంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక 5 రోజుల క్రితము జమ్మికుంట మరియు ఓదెల పెద్దపల్లి మండలం మధ్యన ఒక చెక్ డ్యామ్ను పేల్చివేసినట్టు గుర్తించడం జరిగింది బీఆర్ఎస్ డెలిగేషన్. ఆ రోజు కూడా హరీష్ రావు గారు వెళ్ళడం జరిగింది. అక్కడ రైతులందరూ కూడా మాకు చెప్పింది ఏంటంటే, రాత్రిపూట పెద్ద సౌండ్ వచ్చింది, ఇది యాక్సిడెంటల్గా కూలిపోలేదు, ఎవరో బాంబులు పెట్టి లేపారు. గతంలో కూడా హుసేన్మియా వాగు మీద ఎలా అయితే లేపారో అలాగే ఇక్కడ లేపిన డౌట్ వస్తుందంటే మేమందరం డెలిగేషన్ వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రాథమికంగా మేము చూస్తుండగా ఎక్కడ కూడా యాక్సిడెంటల్గా వరదతోటి కూలిపోయిన దాఖలా ఇక్కడ కనబడలే.
నా హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట మండలంలో తనుగుల దగ్గర ఉన్న చెక్ డ్యామ్ని ఇలా దుండగులు బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిన దాని విషయంలో ఇవాళ కలెక్టర్ గారికి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది.